గురుభ్యో నమః. పద్యభారతి వారి సమస్య. టం టట టం టటం టటట టం టట టం టట టం టటమ్మనెన్. ఒంటిగ నందనందనుడు ఉట్టెను దాచిన వెన్న కోరుచున్ తుంటరి అయ్య మాధవుడు దొంగగ దాగిన వైనమేమో మా ఇంటను పాత్రలున్ పడగ ఎంతటి సవ్వడి మూత మ్రోగెని టం టట టం టటం టటట టం టట టం టట టం టటమ్మనెన్. ఒంటిగ నందనందనుడు ఉట్టెను దాచిన వెన్న కోరుచున్ తుంటరి అయ్య మాధవుడు దొంగగ దాగిన వైనమేమో మా ఇంటను పాత్రలున్ పడగ ఎంతటి సవ్వడి మూత మ్రోగిని టం టట టం టటం టటట టం టట టం టట టం టటమ్మనెన్. స్వస్తి.